Hi friends, welcome to my channel. Karthika మాసంలో శివదేవుని పూజ ఏ విధంగా చేసుకోవాలి, పూజా విధానం ఏమిటి, అలాగే కథ గురించి కూడా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పూజకు కావాల్సిన వస్తువులు కూడా చాలా తక్కువగానే ఉంటాయండి. మనం ఎక్కువగా తయారు చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ముందుగా ఈశాన్య భాగంలో బాగా శుభ్రం చేసుకుని ఆ ప్లేస్ అంతటినీ కూడా పద్మం వేసుకుని పీట పెట్టుకుని పీట మీద ఒక ఎర్రటి వస్త్రం వేసుకుని బియ్యం పోసుకుని శివదేవుని ఫోటో పెట్టుకోవాలండి. ఆ తర్వాత పసుపు విఘ్నేశ్వరుని చేసుకోవాలి. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా సరే మనం పసుపు వినాయకుడు లేకుండా పూజ అయితే చేయము కదండి. అందుకనే ముందుగా పసుపు వినాయకుడిని కూడా మనం తయారు చేసుకుని ఆయనకు బొట్టు పెట్టుకుని పుష్పాలు పెట్టి అలంకరించుకోవాలి. ఆ తర్వాత దూదితో చేసిన ఇలా వస్త్రాన్ని పసుపు గంధం కుంకుమతో వేసి ఇలా ఈశ్వరుడి ఫోటోకి వేసుకోవాలి. అలాగే చిన్న వస్త్రాన్ని వినాయకుడు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత అగరబత్తులతో ఆవునెత్తితో కానీ లేదంటే నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించుకుంటే చాలా మంచిదండి. అగ్గిపుల్లతో ఎప్పుడు కూడా డైరెక్ట్గా దీపాన్ని వెలిగించకూడదండి. ఇలా అగరత్తుతో మాత్రమే దీపాన్ని మనం వెలిగించుకోవాలన్నమాట. ఈ విధంగా రెండు ఏకాత్రుల్లో కూడా దీపారాధన చేసుకుని మనం అగరత్తుల్ని దేవుడికి ధూపాన్ని చూపించుకోవాలన్నమాట. ఇది ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి పసుపు, గంధం, అక్షతలు, కుంకుమ, పుష్పం వీటితో మనం అష్టోత్తరాలను చదువుకోవాలండి. ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాత అష్టోత్తరాలని మనం చదివిన తర్వాత దేవునికి పువ్వులతో నివేదన చేసుకోవాలి. ఆ తర్వాత మెల్లిమెల్లిగా మొత్తం అష్టోత్తరాలన్నీ కూడా చదువుకోవాలండి. మనం వినాయకుడి పూజ లేకుండా ఏ విఘ్నాలు లేకుండా చేయమని చెప్పేసి మనం వినాయకుడిని పూజిస్తాం కదండి. అందుకనే ముందుగా గణపతిని పూజించి మనం తాంబూలం బెల్లం ముక్క కూడా పెట్టుకుని దేవుని నివేదించుకోవాలి. ఆ తర్వాత హారతిని కూడా మంగళహారతి పాడుకుని వినాయకుడికి హారతి చూపించాలి. ఆ తర్వాత శివదేవునికి ముఖ్యంగా ఇష్టమైనది ఏంటంటే మారేడు దళాలండి. ఈ పూజకు కావాల్సినవి ఏంటంటే మారేడు దళాలు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మారేడు దళాలు నూట ఎనిమిది అష్టోత్తరాలకి నూట ఎనిమిది మారేడు దళాలు చేసుకోవాలి. ఒకవేళ లేని పక్షంలో తెల్లటి పువ్వులు, అలాగే అక్షింతలు, గంధం, కుంకుమ వీటితో కూడా మనం పూజ చేసుకోవచ్చండి. కార్తీక మాసంలో శివదేవునికి తెల్లటి పువ్వులతో కనుక పూజ చేస్తే చాలా మంచిదండి. ఈ నూట ఎనిమిది అష్టోత్తరాలని కూడా మన దగ్గర ఎన్ని మారేడు దళాలు అయితే ఉన్నాయో అన్ని మారేడు దళాలతో పూజ చేసుకుని మిగిలిన అష్టోత్తరాలని తెల్లటి పువ్వులతో చేసుకోవచ్చు. తర్వాత దీనికి ప్రసాదంగా మనం కొబ్బరికాయని సంకల్పం చెప్పుకుని కొబ్బరికాయని కొట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని బెల్లం బెల్లం ముక్కలు లేదంటే పంచదార అలాగైనా పెట్టుకోవచ్చు, లేదంటే కొబ్బరికాయ తురుముకుని అందులో కూడా బెల్లం పంచదార వేసుకుని పెట్టుకోవచ్చు అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ పూజ.
పూజ అంతా అయిపోయిన తర్వాత దేవుడికి మనం నైవేద్యంగా పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కల్ని అలాగే దీపారాధన ఇవన్నీ కూడా మనం పుష్పంతో సమర్పించుకోవాలండి. తర్వాత దీనికి మనం హారతి ఇచ్చుకోవాలన్నమాట. పూజ అంతా ముగిసిన తర్వాత చివరిగా మనం హారతిని తీసుకుని దేవుడికి ధూపాన్ని దీపాన్ని కూడా నివేదన చేయాలండి. హారతి పాట వస్తే కనుక హారతి పాట కూడా పాడండి. హారతి ఇచ్చేసిన తర్వాత మనం సాంబ్రాణి కడ్డీతో ధూపాన్ని కూడా చూపించాలన్నమాట.
అంతేనండి. ఈ విధంగా చాలా సులభంగా మనం పూజ చేసుకోవచ్చు. మారేడు దళాలు కనుక దొరికితే మీరు ఖచ్చితంగా ఈ పూజ చేసుకోండి. నాకు ఈ పూజ చేసుకున్న తర్వాత చాలా మంచి జరిగింది. మీకు కూడా అలాగే మంచి జరుగుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందులు బాధప బాధిస్తున్నాయి, అలాగే అనుకున్నది మనకు జరగట్లేదు అనుకున్నప్పుడు ఒక సంకల్పం చెప్పుకుని మీరు ఈ పూజ స్టార్ట్ చేయండి. నిజంగా అంత మంచి జరుగుతుంది. ఇది కనుక కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిదండి. కార్తీక మాసంలో కుదిరిన పక్షంలో మామూలు రోజుల్లోనే సరే మూడు సోమవారాలు ఖచ్చితంగా చేసుకోవాలి.
ఈ విధంగా పూజ అంతా అయిపోయిన తర్వాత చివరిగా శివదేవుని కథ అన్నది మనం చదువుకోవాలండి.
ఇలా.
ఆ కథ అన్నది నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూసి విని మీరు ఫాలో అవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా? Bye. Thank you. Thank you for watching.